నీకు పైన ఒక నాయకుడు ఉండాలా? నాయకుడు అనేవాడు లేకపోతే నంబర్ వన్గా కుప్పకూలిపోవటానికి నువ్వు నువ్వు పునాదులు వేసుకుంటున్నావు. దైవజనుని కనుసన్నల్లో పెరగటానికి నువ్వు ఒప్పుకోవట్లేదంటే లోబడటం అనేది నీకు ఇష్టం లేదు కాబట్టి దాని యొక్క మంచి ఇలాంటి లోబడని అటువంటి మంచి గుణాలు ఎవడుకున్నాయో తెలుసా? సైతాను గాడికి. వాడికి మోకరించి ప్రార్థన చేయటం అనేది లోబడటానికి గుచ్చు. దేవునికి లోబడకుండా దేవుని మీదే కొంతమంది దేవుని యొక్క పరిశుద్ధ దూతలకు కళ్ళబొల్లి మాటలు చెప్పి వ్యతిరేకంగా రేపి చివరికి కొన్నేమో నిత్య తీర్పుకు చీకటి బిళంలో బంధింపబడి ఉన్నాయి, మరికొన్నేమో వాటితో పాటు మధ్యాకాశానికి త్రోసివేయబడ్డాయి. ఇప్పుడు ఆ మధ్యాకాశంలో త్రోసివేయబడ్డ వాటికి మనకి why fire అన్నమాట. వై వైరం ఏదైనా ఉందంటే వాటితో వాటికి మనకి యుద్ధం జరుగుతుంది. వాడు ఈ లోకంలో కొంతమంది యొక్క అభిరుచులకు తగ్గట్టుగా కొన్ని రూపాలు మార్చుకొని ఆడకూతురు రూపంలో మగవాడి రూపంలో ఇదిగో నేనే దేవుణ్ణి అని చెప్పని అవి ఏలుబడి చేస్తున్న ప్రజలను ఇవన్నీ త్రోసివేయబడ్డ దూతలు అన్నమాట. చెప్పుకోవడానికి ఏమీ లేదు. నీకోసం నా కోసం నేను ప్రాణం పెడుతున్నా వాడు ఒక్కడే, ఆయన నజరేయుడు యేసు క్రీస్తు, దావీదు కుమారుడును యూదా గోత్రంలో పుట్టినవాడైనా నజరేయుడు యేసుక్రీస్తు మాత్రమే నీకోసం నా కోసం నేను ప్రాణం పెడుతున్నా అన్నాడు. ప్రాణం పెట్టాడు. నా తిరిగి నా ప్రాణం తీసుకుంటానన్నాడు. తిరిగి ఆ ప్రాణాన్ని పొందుకొని పునరుత్థానుడై సజీవుడై లేచాడు. ఇప్పుడు నీలో నాలో మన మధ్య కూడా ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమందుండి మానక నీ కోసం, నీ యోగ క్షేమాల కోసం, నీ ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి కోసం నీకు కలిగిన చర స్థిరాస్తులు, పసిబిడ్డల మొదలుకొని పెద్దల వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, నువ్వు ఒక్కడు రక్షించబడ్డావు కాబట్టి, నువ్వు ఒక్కదాన్ని రక్షించబడ్డావు కాబట్టి, నువ్వు ఒక్కడివి, నువ్వు ఒక్కదాన్ని నమ్మకంగా దేవునితో నడుస్తున్న దాన్ని బట్టి మిగతా వాళ్ళందరికి కూడా ప్రత్యేకమైన కాపుదల కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. అదే కనుక నువ్వు ఆయనకు నచ్చకుండా బ్రతికే మాట అయితే పొరపాటును కూడా ఏమి నువ్వు పొందలేవు. యేసు ప్రభు వారికి దగ్గర నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభు అలా చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అంటే అంతవాటికి ఓకే. అది తప్పించి మళ్ళీ నేను ఇది కూడా చేస్తున్నానంటే ఏమీ పొందలేవు. ఇక శాపాన్ని, కీడును, నష్టాన్ని, ప్రభు చిత్తం అయితే ప్రాణ నష్టం కూడా, కోలుకోలేనటువంటి చావు దెబ్బలు కూడా తగులుతాయి. డైరెక్ట్గా చెబుతున్నా, మేము అనుభవించాం కాబట్టి చెబుతున్నా మాట. కోలుకోలేనటువంటి చావు దెబ్బలు కూడా తగులుతాయి. ఇక నేను బయటకు వేసేవాడు ఎవడుండు. అసలు ఆయన ఇది రివర్స్ అయితే నువ్వేం చేస్తావు? ఇంకెవరు రక్షిస్తారు నీకు? నువ్వు అనుకుంటాను ఏమి రక్షించు, ఆయన నిలబడితే చాలు పారిపోతాయి. గతంలో కూడా చెప్పాను నేను, నా మీదకి ఇలా రాబోతునేసరికి పలానా పలానా నేను చెప్పగలను. కానీ ఎన్నో వాళ్ళు ఏం చేస్తారంటే రోషానికి వస్తారు మీదకి.
లోకంలో అంటారు ఏడవలేక మంగళవారం అని లోకంలో చెబుతారు ఈ సామెత, ఎట్టొస్తారన్నమాట. అందుకని ఆ పేర్లు ఏం చెప్పను. గతంలో నేను చెప్పాను, నా మీదకి రాబోతునేసరికి ఏసై వచ్చేసరికి కుక్క కనుక ఒకటి లాగి పాచి కూ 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 అని కూడా మూలుగుతో పారిపోద్ది చూడు, ఆ టైపులో పారిపోయినాయి. ఆ స్వరాలు నేను విన్నాను. అవి వచ్చి నాతో మాట్లాడుతూ విన్నాను. నా తర్వాత నా తండ్రి అయిన దేవుడు, త్రియేక దేవుడైన యేసయ్య నాతో ఉండటం, వాటితో పోరాడటం కూడా చూ నేను అవి చూశాను, విన్నాను. దాన్ని బట్టి ఇంత ధైర్యంగా సాక్ష్యం ఇస్తున్నా నేను. నీకోసం ప్రాణం పెట్టినవాడు యేసయ్యే. నీ పాపాన్ని నేను తొలగిస్తున్నాను, నేను భరిస్తున్నాను అన్నవాడు యేసయ్యే. ఇంకెవడు చెప్పాల సాక్ష్యం. నాలో పాపం ఉందని స్థాపించగలవాడు ఎవడ్రా అని చెప్పని ప్రపంచానికి సవాలు వేసిన దేవుడు అసలైన వాడు, విశ్వ చక్రవర్తి, నీకు నాకు ఆధారమైన వాడు, జన్మత కర్మత అన్ని విషయాల్లో నుంచి విడుదల అనుగ్రహించిన విమోచకుడు, పరిశుద్ధ రక్తాన్ని నీ మీద నా మీద చల్లి రక్షణ వస్త్రాన్ని ఇచ్చి, నీతి వస్త్రాన్ని ఇచ్చి, ప్రశస్త వస్త్రాన్ని ఇచ్చి, ఆయన కృపనిచ్చి, ఆయుష్ను పొడిగించి, ఆరోగ్యం ఇచ్చి, అన్ని విషయాల్లో కీడైన కలిమైన కన్నీరైన వేదనైనా ఇరుకైన ఇబ్బంది అయినా నిందలైన అవమానాలైన వేదనలైన ఏ పరిస్థితులైనా చాలిన దేవుడైన నీతో నాతో మనందరితో ఉండి నడిపిస్తున్నవాడు మన ప్రియ ప్రాణేశ్వరుడైన రక్షకుడైన యేసయ్య మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. ఆయన మాత్రం, ఇంకెవరు లేరు. చెప్పుకోవటానికి ఉన్నారు అంతవాటికి, చేతగాక సైలెంట్ కూర్చున్నారు. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ నువ్వు శిష్యరికం చేయాలనుకుంటే నీకు నీకు పైన ఒక నాయకుడు ఉండాల. యేసు ప్రభు వారికే ఉన్నప్పుడు నువ్వెంత యేసు ప్రభు వారి కంటే గొప్పోడు అయింది చెప్పు. మూడు మేకులు, ముళ్ళ కిరీటం, కొరడాలు తెచ్చుకుంటా, సిలువ ఎవరో ఒకరు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఇది తీసుకొని నేను కోటింగ్ చేయాలన్నది నా ఆశ. ఈరబాదుడేనమాట. నిన్నొక్కదాన్ని లేదంటే నిన్నొక్కడిని సిలువేస్తా ఈ సమాజానికి, లేదా ప్రపంచం మొత్తాన్ని నిన్నే సిలువేస్తాను నేను. మంచి యేసు ప్రభు వారి కంటే గొప్పవాడిని అనుకుంటే నీ నువ్వు ఆడకూతురువైనా మగవాడివైనా నిన్ను ఖచ్చితంగా సిలువేస్తా. ఆయన ఎలా అయితే శ్రమలు పొందారో అలాగా రాళ్లతో కొట్టి, ముఖాన్ని ఉమ్మేసి, విషపూరితమైన ముళ్ళ కిరీటం పెట్టి, మేకులు కొట్టి, పక్క పీట పొడిసి, గాలా లాంటి చండ్రకోలతో నిన్ను ఒక కర్రకు ఒక కట్టెకు కట్టేసి ఆయన ఏ శ్రమలు అనుభవించాడు లేఖనం ఉంది కాబట్టి అదే రకంగా శ్రమలు అనుమతించి బతికుంటే సిలువేస్తా, లేకపోతే శ్మశానానికే. ఎవడూ లేడు నీతిమంతుడు ఒక్కడు, నీ ఎవడూ లేడు నీతిమంతుడు ఒక్కడును లేడు. అందరూ దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక దారి తప్పి అందరూ పనికి మాలిన వాళ్ళు అయిపోయారని చెప్పాను లేఖనం.
పనికి మాలినోళ్ళు అయిపోయారని చెబుతోంది. మరి యేసు ప్రభు వారే నిన్ను రక్షించుకున్న ఆయనే తండ్రి అయిన దేవునికి లోబడితే నువ్వెవడవయ్యా లోబడనంటానికి? నువ్వెవరో అమ్మ లోబడనంటానికి? లోబడకపోతే నువ్వే నష్టపోతావు, మరి ఎవరు నష్టపోరు. లోబడటం వల్ల అపోస్తుల కార్యంలో మాట ఉంది, దీనులకు అనుగ్రహించబడు కృప. ఆమేన్, హల్లెలూయా. ఆ కృప పొందుకుంటావు. కృప ఉంటే చాలిక. లోబడనోడికి కృప దొరుకుద్దా? కడుపును పుట్టిన కొడుకే తిరుగుబాటు చేస్తా ఉంటే, కూతురే తిరుగుబాటు చేస్తా ఉంటే దుమ్ము దుమ్ము కొడతావు. ఏ ఎందుకని? నీకు లోబడతలేదని. మరి నిన్ను విమోచించుకున్నవాడు, నువ్వు బ్రతికున్నావంటే, నీకు ఈ స్థితి కలిగిందంటే ఆధారమైన వాడు నీ మీద చేయి చేసుకోవడానికి అవకాశం లేదా? నిన్ను గాయపరచడానికి అవకాశం లేదా? ఎందుకు గాయపరిచేది? ప్రేమ పెరిగా కాదు, లోబడకపోవటాన్ని బట్టి. ఎందుకు గాయపరిచేది? శ్రేష్టమైన మార్గంలో నువ్వు వెళ్లకుండా దారి తప్పి తిరుగుతూ ఉంటే అప్పుడు దెబ్బలు పడుతూ ఉంటాయి. సామెతల గ్రంథంలో మాట ఉంది, నా కుమారుడా, తండ్రి అంటే దేవుడు అనుగ్రహించు శిక్ష. శిక్ష అంటే రెండు రకాలు. మాట వినకపోతే దెబ్బలు పడేది ఒక రకం. రెండోది ఏంటంటే పిల్లగాడిని స్కూలుకో కాలేజీకి పంపిస్తే ఏం నేర్చుకుంటారు? విద్యాబుద్ధులు. అది రెండో శిక్ష. శిక్ష, శిక్షణ ఉంది, రెండు ఉన్నాయి. రెండింటికి అయ్యే శిక్షణ అనే దానికి ట్రైనింగ్ అంటారు, నేర్చుకోవటం అనేది. కానీ శిక్ష అనే దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. మాట వినకపోతే దెబ్బలు పడే శిక్ష ఒకటి ఉంది. రెండోది మంచిగా మంచి మార్గంలో నడిపించేటువంటి ఒక శిక్ష. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డ గమనించండి, యేసు ప్రభు వారే తండ్రి అయిన దేవునికి లోబడ్డాడు, అపోస్తులు లోబడ్డారు. అపోస్తులను చూసి మిగతా వాళ్ళు శిష్యరికం చేసేవాళ్ళు లోబడ్డారు. ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఇలా ఒక ఆధ్యాత్మిక పరిపక్వతలోకి వచ్చి నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నా, ఒక స్త్రీగా పురుషుడిగా యవనస్తుడిగా యవనస్తురాలుగా ఉన్నట్లయితే నువ్వు కూడా తండ్రి అయిన దేవునికి లోబడాలా, యేసు ప్రభు వారికి లోబడాలి. అలాగనే పరిశుద్ధ గ్రంథాన్ని పొందు చదివి దేవుని చేత అభిషేకించబడి ఆ దైవజనులు సత్యంలో ఉన్నట్లయితే వారికి నువ్వు కూడా లోబడాలి. ఒకవేళ నువ్వు నేను సేవకుడిని అయ్యా అన్నట్టే నువ్వు సేవకుడు అయితే కావచ్చు, నీ పైన సంఘ కాపరి ఉన్నాడుగా, నీకు నాయకుడు ఉన్నాడుగా, నీ నెత్తి మీద నూనె పోసిన ఆయన ఉన్నాడుగా, ఆయనకు లోబడాల నువ్వు. లేదంటే నీకు ఒక దైవజనుడు మాదిరిగా చూపిస్తాడు, ఆ దైవజనుడు నువ్వు ఫాలో అవ్వాలా. ఆ దైవజనుడు నువ్వు ఫాలో అయితేనే నువ్వు అన్ని కృప పొందుకోగలుగుతావు. ఆ దైవజనుడు ఫాలో కాలేకపోయావు అనుకో, నీకు ఇవ్వాల్సిన కృప నీకు ఇవ్వడు దేవుడు.